ఆదిలాబాద్ జిల్లాలో పెన్గంగా ఉధృతంగా ప్రవహిస్తోంది. క్రమంగా నీటి మట్టం పెరుగుతుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మరొక వైపు గీమా, తార్నాం వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. భారీ వర్షాలతో ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు రంగంలోకి దిగారు. వరద ఉధృతి పెరిగితే ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తామంటున్నారు అధికారులు. కొమరంభీం జిల్లాలో ప్రాణహిత నది పరవళ్లు తొక్కుతుంది. కౌటాల మండలం తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. తుమ్మిడిహెట్టి పుష్కర ఘాట్లు వరదలో మునిగిపోయాయి. సమీపంలోని పల్లె ప్రకృతి వనంలోకి, పంట పొలాల్లోకి వరద నీరు చేరింది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వరద ప్రాంతాల్లో పరిస్థితిపై మరింత సమాచారం అంజయ్య అందిస్తారు. Anjaiah, over to you.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత రెండు రోజులుగా కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. కుండపోతగా వర్షాలు కురవడంతో వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అదేవిధంగా ఏదైతే పెనుగంగా, అదేవిధంగా ప్రాణహిత నదుల్లో క్షణ క్షణానికి నీటి మట్టం పెరుగుతుంది. మనం ప్రస్తుతం ప్రాణహిత అదేవిధంగా ఏదైతే పెనుగంగా పరివాహక ప్రాంతంలో ముఖ్యంగా ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పుడు వరద ముప్పు పొంచి ఉందనే ఒక భయం వెంటాడుతుంది. అదేవిధంగా పెనుగంగా పరివాహక ప్రాంతమైన డొలారలో మనం ప్రస్తుతం ఉన్న ఇక్కడ ఏదైతే ఇక్కడ నుంచి ఏదైతే భీంపూర్ అదేవిధంగా జైనథ్ బోరజ్ మండలాల గుండా ఈ నది ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలకి సంబంధించిన ప్రజలందరూ కూడా నది ప్రా నదిలో ఏదైతే వరద నీరు పెరుగ పెరుగుతుండడంతో ప్రజలందరూ కూడా భయంతో వణికిపోతున్నారు. ముఖ్యంగా గత రెండు రోజులుగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా ఇటువైపు అటువైపు ఏవైతే రెండు ప్రాంతాలు అటువైపు అనుకొని ఇటువైపు అనుకొని నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దాంతో ఏదైతే ఈ పరివాహక ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలకి సంబంధించిన ప్రజలందరూ కూడా భయంతో వణికిపోతున్నారు. అదేవిధంగా తర్నం వాగు కూడా ఉదయం ఉప్పొంగి ప్రవహించింది. అటువైపు ఇటువైపు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. అయితే ఈ సందర్భంగా ప్రజల్ని అప్రమత్తం చేయడానికి, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షితమైన ప్రాంతాల్ని ఏదైతే తరలించే విధంగా అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా పెనుగంగాలో వరద ఉధృతిని పరిశీలించ పరిశీలించడానికి బోరజ్ ఎంఆర్ఓ రాజేశ్వరి సందర్శించడం జరిగింది. ఎట్లా ఉంది పరిస్థితి అనే అంశాన్ని మేడం నాడు తెలుసుకుందాం. మేడం, ప్రధానంగా పరిస్థితి ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది?
ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ is under కంట్రోల్లో ఉంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. లోతట్టు ప్రాంతాలు ఎవరెవరు అయితే ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకు ఇంతకు ముందే మన పంచాయత్ సెక్రటరీతో కానీ విలేజ్ ఎల్డర్స్తో కానీ వాళ్ళకి చెప్పడం జరిగింది. చేన్ల సైడ్ వెళ్ళొద్దనేసి చెప్పడం కూడా టామ్ టామ్ కూడా చేయడం జరిగింది. మన పై అధికారులు కూడా కలెక్టర్ సార్ కానీ వాళ్ళందరికీ అందరికీ చెప్తున్నారు ఏంటంటే బయటికి వెళ్ళొద్దు, వర్షం ఉంటుంది అనేసి. దాని ప్రకారంగా ఎవరు కూడా బయటికి వెళ్ళడం అయితే చేయట్లేదు. ఏదైనా ఉంది అనేసి అంటే మనం చూసుకోవడానికి అనేసి మేము కూడా పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి మా రెవెన్యూ సిబ్బంది కానీ పంచాయత్ ఎంపీడీఓ సిబ్బంది కానీ బయట వెళ్ళి విజిట్ చేయడం అయితే జరుగుతుంది. ఏ ఏ ఊర్లో ఎక్కడెక్కడ ప్రాంతాలు లోతట్టు ఉన్నాయో అవి సిచ్యువేషన్ ఎట్లా ఉంది అనేసి విజిట్ అయితే చేయడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా పెనుగంగా పరివాహక ప్రాంతంలో బోరజ్ మండలంలో ముంపుకు గురయ్యే ప్రాంతాలు, గ్రామాలు ఎన్నున్నాయి? అక్కడ ఏ విధమైన అప్రమత్తత కొనసాగుతుంది?
అక్కడ ఇప్పుడు బోరజు మండలంలో అయితే ఒక ఏడు విలేజ్లు అయితే ఉన్నాయి. ఏడు విలేజ్లకి బ్యాక్ వాటర్ రావడం వల్ల మనకు బయటి బయట దారి రావడం పోవడం అని నిలిపివేయడం జరుగుతుంది. అలాంటి విలేజ్లలో కోరట, ఆకోలి, కేదార్పూర్ ఆ విలేజ్లు ఉన్నాయి. అవి కూడా వెళ్ళేసి చూసేసి వచ్చాము. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎక్కువ పైనుంచి ఎక్కువ వర్షం పడితే డొల్లారకు కానీ ఆ పెను మనకు ఎక్కువ బయట వాటర్ అనేసి ఇక్కడ ఇక్కడ ఉండదు. ఒకవేళ పైన వాటర్ పడితే మనకు ఇబ్బంది, బ్యాక్ వాటర్ అనేసి మనకు మన దగ్గర ఉన్న సాత్నాల వాటర్ కానీ వస్తే మనకు బ్యాక్ వాటర్తో ఇబ్బంది, కానీ మిగతాదేం ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పటికే గిమ్మ వాగు ఉప్పొంగి ప్రవహిస్తుంది, ఉధృతంగా ప్రవహిస్తుంది. కొరాటకి గిమ్మకి మధ్య రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి, అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది?
అక్కడ ఇప్పుడు సిచ్యువేషన్ వర్షం ఎక్కువ లేదు కాబట్టి కొంచెం కంట్రోల్లోనే ఉంది. పైనుంచి అంటే లోతట్టు ప్రాంతాలు కాబట్టి అది లో లో బ్రిడ్జ్ కాబట్టి వాటర్ పైనుంచి వస్తూ ఉంటాయి. దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. వెంట వెంటనే వర్షం తగ్గుముఖం పట్టడం వల్ల కొంచెం వాటర్ తగ్గింది.
ఏదైతే తెలంగాణ మహారాష్ట్ర రాకపోకలు సాగించే తర్ణం వద్ద ఏదైతే వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది, అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది?
అక్కడ ఇప్పుడు వాటర్ తగ్గింది, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే రాకపోకలు మేము మన రెవెన్యూ సిబ్బంది, రెవెన్యూ పోలీసు వాళ్ళందరం కలిసేసి అక్కడ రాకపోకలు బంద్ చేయడం జరిగింది. ఈ మళ్ళీ దానికి ఆల్టర్నేటివ్ దారి కూడా ఉంది. లాండా సాంగి నుంచి నీరాలవకు డైరెక్ట్ బేలా వెళ్ళొచ్చు. దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎక్కడైనా ఈ వరద నీరు చేరి పంట పొలాలు మునిగిన పరిస్థితి ఉందా?
పంట పొలాలు అయితే ఎక్కువ వర్షం పడితే పంట పొలాలకు నాశనం, దాంతో అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు.
రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వర్షం ఏ విధంగా వచ్చినా, ఎలాంటి విపత్తు వచ్చినా ఎదుర్కోవడానికి అన్ని చర్యలు చేపట్టామని అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ విఠల్తో Anjaiah, V six news, Adilabad.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కొమరంభీం ప్రాజెక్టులోకి వరద చేరుతోంది. కొమరంభీం ప్రాజెక్టు రెండు గేట్లు ఎత్తి నీటిని కిందికి వదిలారు. కొమరంభీం ప్రాజెక్టు నీటి మట్టం రెండు వందల నలభై మూడు మీటర్లు కాగా ప్రస్తుతం రెండు వందల ముప్పై ఏడు మీటర్లకు చేరింది. ఇన్ఫ్లో ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు ఉండడంతో రెండు గేట్లు ఎత్తి నాలుగు వందల ముప్పై ఎనిమిది క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.